హలో అండి, ఇప్పుడు టేకప్ చేయబోయే టాపిక్ ఏంటంటే రీసెంట్గా తమిళనాడు గవర్నర్ సెక్యులరిజం అనే పదం యూరోపియన్ ఆరిజిన్, అది ఇండియన్ కాంటెక్స్ట్లో అవసరం లేదు అనేసి ఒకటి ఆయన చెప్పిన స్టేట్మెంట్ ఒకటి. రెండోది, తిరుపతిలో వచ్చేసి వారాహి డిక్లరేషన్ సభ అని పెట్టి Andhra Pradesh deputy chief minister Pawan Kalyan so Macaulay mutiny గురించి టైమ్ అండ్ అగైన్ చెప్పుకుంటూ వచ్చారు. సో ఈ క్రమంలో మనం ప్రధానంగా మాట్లాడాల్సిన అంశం ఏంటి అంటే, ఒకటి మెకాలే మ్యూటినీ. మెకాలే అంటే బ్రిటిష్ పాలిటీషియను, ఇండియాకి మోడర్న్ ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ గురించి చెప్పిన వ్యక్తి, ఇండియన్ సొసైటీలో రిఫార్మ్స్ గురించి మాట్లాడిన వ్యక్తి. ఇంకొక తమిళనాడు గవర్నర్ చెప్పినట్టు సెక్యులర్ అనే పదము ఇండియన్ కంటెక్స్లో అది అవసరమా లేదా అనేసి మొదట కాన్స్టిట్యూషన్ కమెంట్స్లోకి అంటే ఇంప్లిమెంటేషన్లోకి వచ్చిన 1951లో అది అవసరం లేదు అని భావించారు అప్పుడు political heads in the country. Later ఫేజ్లో 42nd amendment act ద్వారా 1976లో దాని ఆవశ్యకత ఉంది అనేసి మిసెస్ గాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు సెక్యులర్ అనే పదాన్ని కాన్స్టిట్యూషన్లో ఇంక్లూడ్ చేశారు. ఓకే, సో ఈ క్రమంలో సెక్యులరిజం అనే పదం యూరోపియన్ ఆరిజినే, మెకాలే మ్యూటినీ అనేది కూడా యూరోపియన్ వ్యక్తి ఇంట్రడ్యూస్ చేసింది. సో వీళ్లకు యూరోప్ నుంచి వచ్చిన ప్రజాస్వామ్యం కావాలి. మనం ఇప్పుడు ఇండియాలో ఉన్న ప్రజాస్వామ్యం సెటప్ ఏదైతే ఉందో most of the thing Europeans నుంచి మనం తీసుకున్నవే. యూరోపియన్ ఇండియాలో బ్రిటిషర్స్ ఇండియాని పరిపాలిస్తున్నప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ 1935లో పొందుపరిచిన మెజారిటీ అంశాలు కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో పొందుపరుచుకున్నాం మనం. ఎందుకంటే ఆ సిస్టమ్కి parliamentary form of democracy అనే సిస్టమ్కి బ్రిటిషర్స్ కింద ఇండియా రూల్ చేయబడింది కాబట్టి దానికి ఇండియన్ పొలిటికల్ సిస్టమ్ ఒక అలవాటు పడింది కాబట్టి అందుకనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ 1935లో ఉన్న మెజారిటీ అంశాన్ని మన కాన్స్టిట్యూషన్లో పొందుపరిచారు. నెంబర్ 1. నెంబర్ 2, సెక్యులర్ అనే పదం ఎస్ యూరోపియన్ ఆరిజిన్, దాన్ని కూడా దాని ఆవశ్యకత ఉందని 1976లో ఇంట్రడ్యూస్ చేశారు. కానీ వీళ్ళ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది, యూరోప్ నుంచి వచ్చిన డెమోక్రసీలో వీళ్ళకి కావాలి. డెమోక్రసీలో వీళ్ళు ఎన్నికలకు వెళ్ళాలా, వీళ్ళు ఎన్నికల్లో పదవులు పొందాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అయితే ఎన్నికలకు వెళ్ళి ఎమ్మెల్యే తర్వాత డిప్యూటీ సీఎం అయ్యాడు. తమిళనాడు గవర్నర్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఇప్పుడు ఒక constitutional head for the state of తమిళనాడుగా ఉన్నారు ఆయన గవర్నర్గా. కానీ అంతకుముందు ఆయన అదే యూరోపియన్ ఇంట్రడ్యూస్ అయిన సివిల్ సర్వీసెస్ రాసి ఎగ్జామ్ క్వాలిఫై అయ్యి ఆయన సివిల్ సర్వెంట్గా పనిచేసి లేటర్ ఫేజ్లో బీజేపీను రిటైర్ అయిన తర్వాత బీజేపీలో జాయిన్ అయ్యి ఇప్పుడు గవర్నర్గా ఉన్నాడు. ఆయన కెరియర్ మొత్తం మనం చూసుకున్నట్లయితే ఆర్ఎన్ రవి గారిది మొత్తం బ్రిటిషర్స్ ఇంట్రడ్యూస్ చేసిన రిఫార్మ్స్, తర్వాత బ్రిటిషర్స్ ఇంట్రడ్యూస్ చేసిన సర్వీస్లోనే ఉన్నారు till date. Be it civil services అవనివ్వండి, లేకపోతే ఇప్పుడున్న గవర్నర్ పొజిషన్ అవనివ్వండి. అంటే బ్రిటిషర్స్ ఇంట్రడ్యూస్ చేసిన అన్ని లగ్జరీ పదవులన్నీ అనుభవించుకుంటా అదే యూరోప్ నుంచి వచ్చిన సెక్యులరిజం అనే పదం ఇండియాకు సూట్ అవ్వదు అంటాడు. ఎంత మూర్ఖత్వం అనాలి దీన్ని. నిజంగా ఆయనకి యూరోప్ ఆరిజిన్ అయిన సెక్యులరిజం అనే పదం అవసరం లేదు ఇండియాలో అని భావిస్తున్నాడు అంటే తమిళనాడు గవర్నర్ తక్షణమే ఆయన అసలు గవర్నర్ పదవి నుంచి రిజైన్ చేయాలి. ఎందుకంటే గవర్నర్ అనే పదవి కూడా బ్రిటిషర్స్ మనకు బ్రిటిషర్స్ నుంచి మనము ఇంపోర్ట్ చేసుకున్నటువంటి కాన్స్టిట్యూషన్లో Government of India 1935 Act నుంచి తీసుకొచ్చినవే. అలానే ఆయనకి ఏమాత్రం విజ్ఞత ఉంటే సివిల్ సర్వీసెస్ని ఇండియాలో ఇంట్రడ్యూస్ చేసింది బ్రిటిషర్స్ టైంలో బ్రిటిషర్సే. ఆ పదవిలో ఆయన రిటైర్ అయ్యారు గత 30-35 సంవత్సరాలు పనిచేసి మరి. అండ్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి విషయానికి వద్దాం. పవన్ కళ్యాణ్ గారు పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ డెమోక్రసీలోనే మీరు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ఆ పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ డెమోక్రసీ India తీసుకున్నది బ్రిటిషర్స్ నుంచి స్వాతంత్రం వచ్చిన తర్వాత అదే యూరోప్ నుంచి, అదే బ్రిటన్ నుంచి. సో ఆ దేశం నుంచి వచ్చిన పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ డెమోక్రసీలో మీకు పదవులు అవసరం, కానీ ఆ దేశస్థుడు ఇచ్చిన రిఫార్మ్ ఏదైతే ఉందో మెకాలే మ్యూటినీ, అది అవసరం లేదా? ఇది ఏం హిపోక్రసీ మీలో? అండ్ ఇంకోటి చెప్తాను, పవన్ కళ్యాణ్ వాడే కార్ ఏదైతే ఉందో బెంజ్ కారు, అదే యూరోప్లో ఉన్న జర్మన్ నుంచి జర్మన్ టెక్నాలజీతో వచ్చిన కారే కదా అది. పోనీ RN Ravi గవర్నర్గా వాడుతున్న కారు కూడా అదే కదా, నరేంద్ర మోడీ వాడుతున్న కారు కూడా బెంజ్ కారే కదా. అంటే వీళ్ళకి యూరోప్ నుంచి వచ్చే అన్ని లగ్జరీస్ కావాలి. RN రవికి అయితే గవర్నర్ కావాలా, సివిల్ సర్వీసెస్లో IAS కావాలా ఆయనకి, పవన్ కళ్యాణ్కి అయితే లగ్జరీ కార్స్ కావాలా, నరేంద్ర మోడీకి ప్రధానమంత్రి పదవి కావాలా, తర్వాత యూరోప్ నుంచి హై అండ్ లగ్జరియస్ కార్స్ కావాలా, పవన్ కళ్యాణ్కి ఇప్పుడు పొలిటికల్గా అన్ని లగ్జరియస్ పదవులు కావాలా. అవన్నీ పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ డెమోక్రసీలో వచ్చినవే కదా. ఆ పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ డెమోక్రసీకి ఆరిజిన్ అగైన్ యూరోపే కదా. మరి దాన్ని ఎందుకు ఉంచుకుంటున్నారు మీరు? మెకాలే మ్యూటినీ వద్దు అనుకున్నప్పుడు, సెక్యులరిజం వద్దు అనుకున్నప్పుడు, ఆ యూరోప్ ఆరిజిన్ నుంచి వచ్చిన ఈ రాజ్యాంగబద్ధమైన పదవులన్నీ ఎందుకు, పొలిటికల్ పదవులన్నీ మీకెందుకు? అండ్ పవన్ కళ్యాణ్ గారు, మీరు సినిమాల్లో వాడే కాస్ట్యూమ్స్ అన్ని ఏ దేశం నుంచి ఇంపోర్ట్, ఇండియాలో తయారైందా? అన్ని యూరోప్ నుంచి ఇంపోర్ట్ అవుతున్నాయే కదా. అండ్ ఇప్పటికిప్పుడు మీరు సర్దార్ ఉస్తాద్ భగత్ సింగ్లో మొత్తం యుఎస్ నుంచి ఇంపోర్ట్ అయిన బట్టలు వాడుతున్నారు కదా మీరు. దాంట్లో బ్యాగులు బ్యాగులు దిగినాయి కదా మీ షూటింగ్ స్పాట్కి. మీరు వాడే యాపరల్స్ అన్నీ మోస్ట్లీ ఇంపోర్టెడే కదా. ఇప్పుడు పొలిటికల్గా వచ్చినప్పుడే ఒక ఖాదీ లెనిన్ వేస్తున్నారు, ఆ లెనిన్ కూడా నాకు తెలిసి ఇంపోర్ట్ అయి ఉంటుంది. అంటే మీరు ఇంపోర్టెడ్ గూడ్స్ వాడేదానికి మీ లగ్జరీస్కి ఇంపోర్ట్ అవసరము, imported goods or imported technology or imported gadgets అన్నీ అవసరము. కానీ ఇంపోర్టెడ్ రిఫార్మ్స్ అవసరం లేదా? ఇదేం లెక్క అసలు? ఎస్, BJP and RSS మనువాదులు, వీళ్ళకి మింగుడు పడని ఇంగ్లీష్ విద్య వద్దు, వీళ్ళకి మింగుడు పడని సెక్యులరిజం అనే పదం వద్దు. అపార్ట్ ఫ్రమ్ that Europe నుంచి are US నుంచి ఆర్ పాశ్చాత్య దేశాల నుంచి వచ్చే ప్రతిదీ వీళ్ళకి అవసరమే. ఇంగ్లీష్ విద్య ఎందుకు వద్దు అంటే ఈ BJP RSS మనువాదులకి ఇంగ్లీష్ విద్య ఎక్కదు. ఇంగ్లీష్ ఎడ్యుకేటెడ్ పీపుల్ BJP RSSలో లేరు, చాలా తక్కువ ఉన్నారు. తర్వాత ఇంగ్లీష్ చదువుకున్న వాళ్ళందరూ వీళ్ళని క్వశ్చన్ చేసే స్టేజ్కి వచ్చేసారు. అందుకని ఇంగ్లీష్ విద్యకు వీళ్ళు ఆపోజిట్. అండ్ పవన్ కళ్యాణ్ గారు, మీరు చైల్డ్హుడ్ నుంచి మొత్తం ఇంగ్లీష్ మీడియం చదువుకున్నారు. మీకు మెకాలే మ్యూటినీ మీద అంత అవర్షన్ ఉంటే ఇక నుంచి అన్న కనీసం సంస్కృత పుస్తకాలు చదవండి, తెలుగు కూడా చదవద్దు మీరు.
సంస్కృతం చదవండి. BJP మనువాదులు RSS భాష ఏదైతే ఉందో సంస్కృతం, ఆ సంస్కృతం చదవండి మీరు. ఇంగ్లీష్ చదవద్దు మీరు, ఇంగ్లీష్ పదాలు వాడద్దు అసలు, ఇంగ్లీష్లో సిగ్నేచర్ కూడా చేయొద్దు మీరు. మెకాలే మ్యూటినీ మీద అంత అవర్షన్ ఉంటే మీకు. తర్వాత ఇంకొకటి, RN Ravi అనే వ్యక్తి, నాకు తెలిసి ఈయన కూడా మోస్ట్లీ ఇంగ్లీష్ మీడియంలోనే చదువుంటాడు. ఆయన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ గురించి చూశాను కానీ ఆయన ఏ మీడియం ఆఫ్ ఈయన దాంట్లో చదువుకున్నారో నాకు అర్థం కాల, ఎక్కడ పొందుపరచలా, దొరకలా అది రీసెర్చ్లో నాకు. సో ఈయన కూడా నాకు తెలిసి మోస్ట్లీ ఇంగ్లీష్ మీడియమే చదివి ఉంటారు. ఆ సివిల్ సర్వీసెస్ రాసేటప్పుడు కూడా ఇంగ్లీష్ మీడియంలోనే రాసే ఎగ్జామ్ క్లియర్ చేసి ఉంటాడు ఈయన. సో వీళ్ళ లగ్జరీస్కి కావాల్సిన దానికి ఇంగ్లీష్ అవసరం, కానీ కల్చర్ దగ్గరకు వచ్చేసరికి మాత్రము, కల్చరల్ రిఫార్మ్స్ దగ్గరకు వచ్చేసరికి మాత్రము యూరోప్ నుంచి వచ్చిన అంశాలు వద్దంటారు. ఎంత మూర్ఖత్వం అనాలి, ఎంత చాదస్తం అనాలి వీళ్ళదే. Be it RN Ravi or be it Pawan Kalyan, be it BJP నుంచి RSS నుంచి మనువాదుల ఎజెండాను మోస్తున్న ఎవరన్నా కానివ్వండి, మీకు నిజంగా విదేశీ వద్దు అనుకుంటే, విదేశీ కల్చర్ వద్దు అనుకుంటే మీరు ఇంగ్లీష్ మాట్లాడొద్దు, ఇంగ్లీష్ చదవద్దు, ఇంపోర్టెడ్ గూడ్స్ వాడొద్దు, ఇంపోర్టెడ్ యాపరల్స్ వాడొద్దు, ఇంపోర్టెడ్ కార్లు వాడొద్దు. అండ్ నాకు ఇంకో హిపోక్రసీ, అదే బ్రిటిషర్స్ ఇంట్రడ్యూస్ చేశారు కదా ఇండియన్ రైల్వేస్. ఆ ఇండియన్ రైల్వే ఎందుకండి పవన్ కళ్యాణ్ గారు? మెకాలే మ్యూటినీ వద్దు, పక్కన పెట్టేద్దాం, ఇండియన్ రైల్వేస్ మొత్తం బద్దలు చేసేసేయండి మీరు. అదే రైట్ బ్రదర్స్ కనుగొన్నటువంటి ఏరోప్లేన్స్ వద్దు, మీరు ఫ్లైట్లో తిరగద్దు, హెలికాప్టర్లో తిరగద్దు మీరు. అదే యూరోప్ నుంచి వచ్చినట్టు డిఫెన్స్ టెక్నాలజీని వాడొద్దు మీరు. అదే ఫ్రాన్స్ నుంచి వస్తుంది కదా Rafale jets, fighter jets, అవి కూడా ఇండియన్ డిఫెన్స్లో వాడొద్దు మీరు. మెకాలే మ్యూటినీ వద్దు, సెక్యులరిజం వద్దు అనే భావన మీలో ఉన్నప్పుడు యూరోప్ నుంచి ఇంపోర్ట్ అయ్యే ఏది వాడద్దు, అంతా స్వదేశీ దాంట్లోకి వెళ్ళండి, స్వదేశీ యుద్ధ ట్యాంకర్లు తయారు చేయండి, స్వదేశీ భాషల్లో విద్యను నేర్పించండి, స్వదేశీ దాంట్లో ఇన్నోవేషన్కి వెళ్ళండి, స్వదేశీ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ని డెవలప్ చేయండి, మొత్తం స్వదేశీలో ఉంచండి. సెక్యులరిజాన్ని కూడా తీసేద్దాం ఇండియా నుంచి, మెకాలే మ్యూటినీని కూడా తీసేద్దాం, మొత్తం స్వదేశీ డెవలప్ చేసి ఆ స్వదేశీని ఫస్ట్ మీరు నేర్చుకున్న తర్వాత దేశానికి నేర్పించండి. మీకు మాత్రం యూరోప్ నుంచి వచ్చిన అన్ని లగ్జరీస్ కావాలా, కానీ మీ రాజకీయానికి మాత్రము సెక్యులరిజం అనే దాన్ని వాడుకుంటారా? మీ రాజకీయానికేమో మెకాలే మ్యూటినీని వాడుకుంటారా? కానీ పవన్ కళ్యాణ్ గారు, మీకు యూరోప్ నుంచి వచ్చిన మెకాలే మ్యూటినీ, అంత మెకాలే తీసుకొచ్చిన మ్యూటినీ ఇబ్బంది అన్నప్పుడు మీకు చెగవేరా ఎలా ఇన్స్పిరేషన్ అయ్యాడండి అసలు? అసలు మన దేశం కాదు, మన ఖండం కాదు, ఎక్కడో ఖండాలు దాటిన చెగవేరా ఎలా ఇన్స్పిరేషన్ అయ్యాడు మీకు? మీరు మాట్లాడుతున్నప్పుడు కొంచెం రేషనాలిటీ, కొంచెంలో కొంచెం రేషనాలిటీ, మరీ ఒక మనువాదుల్లో మనువాదులు అతి తీవ్రమైన మనువాదిలా, తీవ్రమైన మనువాది భావన బానిసలా మాట్లాడొద్దు మీరు. అసలు మీలో ఉన్నారు అసలు రేషనాలిటీ అనేది ఏమన్నా ఉందా మీకు అసలు? మళ్ళీ మిమ్మల్ని మీరు చాలా ప్రాగ్మాటిక్గా ఉంటామని చెప్తే ఇదేనా ప్రాగ్మాటిజం అంటే? మీరు మాత్రం అన్ని లగ్జరీస్ అదే యూరోప్ నుంచి, అదే యూఎస్ నుంచి వచ్చిన అదే పాశ్చాత్య టెక్నాలజీని వాడుకుంటారు, కానీ పాశ్చాత్య దేశాల నుంచి వచ్చే సూట్ అయ్యే రిఫార్మ్స్ వద్దా? ఇన్ని దేశాలకి ఇంగ్లీష్లో చదువుకున్నారు కదా ఇండియన్స్ అందరూ. ఇప్పుడు ఏమైపోవాలి మెకాలే మ్యూటినీ గురించి మీరు ఇంతలా క్వశ్చన్ చేస్తే? ఫస్ట్ మీ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో చదవద్దు, మీకు నిజంగా మెకాలే మ్యూటినీ మీద అంత ఇది ఉంటే మీ పిల్లల్ని సంస్కృతం చదివించండి, తెలుగు మీడియం చదివించండి. మరి హిపోక్రసీకి కూడా ఒక లిమిట్ ఉండాలి. ఏంటి లిమిట్లెస్ హిపోక్రసీ అసలు? రాజకీయాల్లో ఉండి కొంచెం గౌరవం సంపాదించుకోండి. అపఖ్యాతి మూట కట్టుకోవద్దు ఇలా ఇర్రేషనల్గా మాట్లాడి పవన్ కళ్యాణ్ గారు. Thank you.